ప్రభు నామమున అందరికీ వందనాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అనగా అభిషిక్తుడు అని అర్థము. ఈరోజు మనము ఇంత వెలుగులో ఉంటున్నామంటే అదంతా కూడా యేసుక్రీస్తు యొక్క కృపయే. ఆయన త్యాగము మనము మరవలేము. మనల్ని వెలుగులో నింపి ఉంచి, మనల్ని వెలుగులోకి ఉంచి యేసుక్రీస్తు వారు చీకటిలోకి వెళ్ళిపోయారు. మన పాపములను తీసివేశారు, మన దోషములను తీసివేశారు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రజలందరూ ప్రేమతో ఉండాలని, ఒకరినొకరు ప్రేమించుకుని ప్రేమగలగా ప్రేమ కలిగిన సహోదరులాగా జీవించాలని ఆయన యొక్క ఆశయం. అందుకనే యోహాను సువార్తలో ఒక శిష్యులకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమనంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడని. నిజమైన క్రిస్మస్ ఎప్పుడంటే, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో, వారు మిమ్మల్ని అడగలేని స్థితిలో ఉన్నప్పుడు మీకు మీరుగా సహాయం చేసినప్పుడే వారు ఎంతో ఆనందిస్తారు. అటువంటి సహాయము నువ్వు చేసినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి నువ్వు సహాయం చేయాలి. అది దేవుని యొక్క ఆశ. అందువలన మనము విశ్వాసి ఎలా ఉండాలో లేఖనములు తెలియపరుస్తుంది. ముఖ్యంగా ఒక వస్త్రమును ధరించాలి మనం. ఏమంటది? ప్రేమ అనే వస్త్రమును కొలొస్సీయులకు రాసిన పత్రికలో తెలియపరుస్తుంది. ప్రేమ అనే వస్త్రమును మనం ధరించుకోవాలి. మన ప్రేమ అనే వస్త్రము ధరించుకోవాలంటే కొన్ని వస్త్రములు మనం విడిచిపెట్టాలి. అవి ఏంటంటే దేవునికి విరుద్ధమైన చెడు కార్యములు, మనిషిలో ఉన్న ద్వేషము, దోషము, దేవునికి ఇష్టం కాని ఆలోచనలు అన్నీ విడిచిపెట్టగలిగితేనే ప్రేమ అనే వస్త్రమును మనం ధరించుకోగలము. యేసుక్రీస్తు ప్రవచించిన ప్రకటించిన సువార్తను మనము కొనసాగించేవారిగా ఉండాలి. సర్వలోకమునకెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. అట్టి రీతిగా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఉండాలని ప్రభువు పేరట అడిగి వేడుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. The tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. Now bring us some figgy pudding. Now bring us some figgy pudding. Now bring us some figgy pudding and bring it out here. The tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. For we all like figgy pudding.